తెలుగు ఆడియో బైబిల్ ద్వితీయోపదేశకాండము ఐదవ అధ్యాయము మోసే ఇస్రాయేలియులనందరినీ పిలిపించి ఇట్ల నేను ఇస్రాయేలియులారా నేను మీ వినికిడిలో నేడు చెప్పుచున్న కట్టడలను విధులను విని వాటిని నేర్చుకొని వాటిని అనుసరించి నడువుడి మన దేవుడైన ఎహోవా హోరేబులో మనతో నిబంధన చేసెను ఎహోవా మన పితరులతో కాదు నేడు ఇక్కడ సజీవులమై ఉన్న మనతోనే ఈ నిబంధన చేశను యహోవా కొండ మీద అగ్ని మధ్య నుండి ముఖాముఖిగా మీతో మాట్లాడగా మీరు ఆ అగ్నికి భయపడి ఆ కొండ ఎక్కలేదు గనుక ఎహోవా మాట మీకు తెలియజేయటకు నేను యహోవాకును మీకును మధ్య నిలిచి ఉండగా ఎహోవా ఈలాగున సెలవిచ్చెను దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడనైన యహోవాను నేనే నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు పైనున్న ఆకాశం అందే గాని క్రిందనున్న భూమి అందే గాని భూమి క్రిందనున్న నీళ్ళయందే గాని ఉండు దేని పోలికనైన విగ్రహమును చేసుకొనకూడదు వాటికి నమస్కరింపకూడదు వాటిని పూజింపకూడదు నీ దేవుడనైన యహోవాయగు నేను రోషము గల దేవుడను నన్ను ద్వేషించు వారి విషయంలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికి రప్పించుచు నన్ను ప్రేమించి ఆజ్ఞలను గైకొను వారి విషయంలో వెయ్యి తరముల వరకు కరుణించు వాడనయున్నాను నీ దేవుడైన యహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు యహోవా తన నామమును వ్యర్థముగా ఉచ్చరించు వాని నిర్దోషిగా ఎంచడు నీ దేవుడైన ఎహోవా నీకు ఆజ్ఞాపించినట్లు విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించుము ఆరు దినములు నీవు కష్టపడి పని అంతయు చేయవలను ఏడవ దినము నీ దేవుడైన ఎహోవాకు విశ్రాంతి దినము దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తె అయినను నీ దాసుడైనను నీ దాసి అయినను నీ ఎద్దైనను నీ గాడిదైనను నీ పశువులలో ఏదైనను నీ ఇళ్ళలో నున్న పరదేశీ అయినను ఏ పనియు చేయకూడదు ఎందుకంటే నీ వలే నీ దాసుడు ను నీ దాసియు విశ్రమింపవలను నీవు ఐగుప్తు దేశమందు దాసువైనప్పుడు నీ దేవుడైన యహోవా బాహుబలము చేతను చాచిన చేతి చేతను నిన్ను అక్కడ నుండి రప్పించనని జ్ఞాపకము చేసుకొను అందుచేతను విశ్రాంతి దినము ఆచరింపవలనని నీ దేవుడైన యహోవా నీకు ఆజ్ఞాపించను నీ దేవుడైన ఏహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడవై నీకు క్షేమమగునట్లు నీ దేవుడైన ఏహోవా నీకు ఆజ్ఞాపించినలాగున నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపము నరహత్య చేయకూడదు వ్యభిచరింపకూడదు దొంగిలకూడదు నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు నీ పొరుగువాని భార్యను ఆశింపకూడదు నీ పొరుగువాని ఇంటినైనను వాని పొలమునైనను వాని దాసుని నైనను వాని దాసినైనను వాని ఎద్దునైనాను వాని గాడిదనైనాను నీ పొరుగు వాని దేనినైనాను ఆశింపకూడదు ఈ మాటలను ఎహోవా ఆ పర్వతము మీద అగ్ని మేఘ గాఢాంధకారముల మధ్య నుండి గొప్ప స్వరముతో మీ సమాజం అంతటితో చెప్పి రెండు రాతి పలకల మీద వాటిని వ్రాసి నాకు ఇచ్చెను ఆయన మరేమీయూ చెప్పలేదు మరియు ఆ పర్వతము అగ్ని వలన మండుచున్నప్పుడు ఆ చీకటి మధ్య నుండి ఆ స్వరమును విని మీరు అనగా మీ గోత్రముల ప్రధానులను మీ పెద్దలను నా ఎద్దుకు వచ్చి మన దేవుడైన ఎహోవా తన ఘనత మాకు చూపించెను అగ్ని మధ్య నుండి ఆయన స్వరమును వింటిమి దేవుడు నరులతో మాటలాడినను వారు బ్రతుకుదురని నేడు తెలుసుకొంటిమి కాబట్టి మేము చావనేలా ఈ గొప్ప అగ్ని మామూను దహించును మేము మన దేవుడైన యహోవా స్వరము ఇక విని ఎడల చనిపోదుము మా వలే సమస్త శరీరంలో మరి ఎవడు సజీవుడైన దేవుని స్వరము అగ్ని మధ్య నుండి పలుకుట విని బ్రతికెను నీవే సమీపించి మన దేవుడైన ఎహోబా చెప్పినది యావత్తు వినుము అప్పుడు మన దేవుడైన యహోబా నీతో చెప్పినది యావత్తు నీవే మాతో చెప్పిన ఎడల మేము విని దాని గాయకొందుమని చెప్పి తిరిగి మీరు నాతో మాట్లాడినప్పుడు ఎహోబా మీ మాటలు విను అప్పుడు యహోబా నాతో ఈలాగు సెలవిచ్చను ఈ జనులు నీతో చెప్పిన మాటలు నేను విని ఉన్నాను వారు చెప్పినదంతయూ మంచిదే వారికి వారి సంతానమునకును నిత్యమును క్షేమము కలుగునట్లు వారు నాయందు భయభక్తులు కలిగి నాగ్ఞలన్నిటినీ అనుసరించు మనస్సు వారికుండిన మేలు మీ గుడారములలోకి తిరిగి వెళ్ళుడని నీవు వారితో చెప్పుము అయితే నువ్వు ఇక్కడ నా యొద్ద నిలిచి ఉండుము నీవు వారికి బోధింపవలసిన ధర్మమంతటిని అనగా కట్టడలను విధులను నేను నీతో చెప్పెదను వారు స్వాధీనపరుచుకొనట్లు నేను వారికి ఇచ్చుచున్న దేశమందు వారు అలాగూ ప్రవర్తింపవలను కాబట్టి మీరు కుడికే గాని ఎడమకే గాని తిరగక మీ దేవుడైన ఏహోవా ఆజ్ఞాపించినట్లు చేటుకు జాగ్రత్త మీరు స్వాధీనపరుచుకొను పోవు దేశంలో మీరు జీవించుచు మేలు కలిగి దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దేవుడైన ఏహోవా మీకు ఆజ్ఞాపించిన మార్గములన్నిటిలో నడుచుకొనవలను